హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మీ లంచ్ లోకి ఏమేం కూరలు చేసుకున్నారో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ రోజు చిక్కుడుకాయలతోటి రెండు రకాల కూరలు చేస్తున్నాను. ఎలా అంటే ఇదిగోండి, చిక్కుడుకాయలు నేను ఇలా ఒలుచుకున్నాను కదా, ఇలా తొక్కలు సెపరేట్ చేశాను, ఇలా గింజలు సెపరేట్ చేసుకున్నాను. గింజున్న చిక్కుడుకాయలు తీసుకొచ్చారనమాట. దీంతో నేను ఇగురు పెడతాను. ఇది చిక్కుడుకాయ టమాటా చేస్తాను అనమాట. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. నేను చేసే విధానం అది కూరలు అనేది చాలా బాగుంటది. టేస్ట్ ఎలా ఉన్నాయో కూడా మీరు కమెంట్ చేసి చెప్పండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు అందులోకి ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. చిక్కుడుకాయ గింజలు ఇగురులోకి ఏమో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. చిక్కుడుకాయ టమాటాలోకి ఇదిగోండి ఆఫ్ చేశాను అనమాట. కట్ చేసి పొడవుగా కట్ చేసి మధ్యలో కట్ చేశాను. ఇలా కట్ చేసుకుంటే కూరలు కూడా టేస్ట్ గా రుచిగా ఉంటాయి. ఇదిగోండి రెండు మూకులు అయితే ఇలా పెట్టేశాను కదా, రెండు గిన్నెలను. ఇందులోకి చిక్కుడుకాయ గింజలు ఇగురు చేస్తున్నాను. మనం ఉల్లిపాయలు వేసుకుందాం. చిక్కుడుకాయ గింజలతోటి మీరు ఇగురు ఎప్పుడైనా పెట్టుకున్నారా? పెట్టుకుంటే కనుక కమెంట్ చేయండి తప్పనిసరిగా, చాలా బాగుంటదండి టేస్ట్ అది. ఇదిగో ఇది నేను చిక్కుడుకాయ టమాటా కోసం ఇందులో ఇవి వేసేసుకుంటున్నాను ఉల్లిపాయలు. ఇవి బాగా వేయించేసుకుంటాను. మనం చిక్కుడుకాయ టమాటాలోకి ఉల్లిపాయలు బాగా వేగినాయి చూడండి. ఇంకా నేను చిక్కుడుకాయలు ఇవి తొక్కలు బాగా కడిగేసుకున్నాను. ఇప్పుడు అందులో వేసి ఇవి బాగా మగ్గించుకోవాలి. మనం ఇందులో కొంచెం ఇలా ఉప్పు వేసుకుంటేనండి త్వరగా మగ్గిపోతది మనకి చిక్కుడుకాయ తొక్కలు అన్నవి. చిక్కుడుకాయలు చూడండి తొక్కలు చాలా బాగా మగ్గినాయి కదా. ఇంక ఇందులో ఇప్పుడు టమాటా వేసేసుకుందాము. 4 టమాటాలు తీసుకుని ఇలా కట్ చేసేసుకున్నానండి పొడవుగాని. ఉల్లిపాయలు ఎలా కట్ చేసుకున్నాను ఇది కూడా అదే రకంగా పొడవుగా కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవి కలిపి బాగా మగ్గి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము పసుపు, కారం, మనం ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు వేసుకుంటున్నాను నేను. ఈ మూడు ఇలా ఇవన్నీ కలిపి ఒక 10 మినిట్స్ మనం మగ్గించేసుకుందాము. చూడండి ఇదిగో చిక్కుడుకాయ టమాటా ఎలా మగ్గింది, బాగా మగ్గింది కదా. ఇప్పుడే కూర రెడీ అయిపోయినట్టు కనపడుతుంది మనకి. కానీ ఇప్పుడు మనం ఇందులో వాటర్ పోసుకుని మళ్ళీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి మనకి దగ్గర పడిపోయింది ఇలా కూర. ఇంతదనం వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి, ఇంకా మరీ దగ్గర పడిపోకూడదు. ఇంక ఇందులో ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇంక రెండు వేసుకొని మిక్స్ చేసుకుని కూర బంద్ చేసేసుకోవాలండి. ఇంకా కూర అయితే చాలా టేస్టీగా ఉప్పు కారం అన్ని సరిపోయినాయి, చాలా బాగుంది. నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మనం గింజల చిక్కుడుకాయ ఇగురులోకండి ఇదిగోండి ఇలా ఏగినాయి కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి, ఎందుకంటే అల్లం పేస్ట్ కూడా కలిపి వేగాలన్నమాట. ఇప్పుడు ఇది దోరగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుందాము. చిక్కుడుకాయ గింజల ఇగురులోకి ఇదిగో చూడండి ఉల్లిపాయ మనకి అల్లం పేస్ట్ కూడా బాగా ఏగినాయి కదా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న గింజల్ని ఇందులో వేసుకుని బాగా మగ్గబెట్టేసుకోవాలి. వీటిని ఇవి బాగా మగ్గినాయండి. ఇందులో ఇంకా హాఫ్ టీ స్పూన్ పసుపు, మనకి తగినంత కారం, ఇంకా ఉప్పు, ఇంక ఈ మూడు వేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా వేయించేసుకొని మనం ఇప్పుడు ఇలా నీళ్ళు పోసుకొని మనం ఇది దగ్గర పడేంత వరకు ఇలా ఉడికించేసుకోవాలండి. ఇంకా దీని మీద మూత వేసేద్దాము. మనకి చిక్కుడుకాయ గింజలు ఇగురండి. చూడండి ఎంత దగ్గర పడిపోయిందో కదా. ఇంకా కొంచెం వాటర్ ఉంది, అది కూడా ఎగరాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం లాస్ట్ చికెన్ మసాలా పౌడర్ వేసుకుందాము. కొద్దిగా అలా చల్లుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటదండి. ఉప్పు అది చూసుకున్నాను, చాలా బాగుంది. ఇంక ఇందులో కలిమాకు, ఇంకా కొత్తిమీర రెండు వేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా ఉంచుకుంటే మనకి కూర అన్నది రెడీ అయిపోతుంది. ఇది మనం చపాతీలోను అన్నిట్లో తింటే బాగుంటది. చిక్కుడు గింజలు ఇగురులోకి ఇలా చపాతీ చేసుకుని తింటే చాలా బాగుంటదండి ఆ కూరలోకి. ఇంకా మనం చిక్కుడుకాయ టమాటా కూడా చేసాం కదా, ఇంకా అందులోకి రైస్. ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయిందండి ఇప్పుడు మనకి. ఇంకా ఇప్పుడు చపాతీ కూడా రెడీ చేసేసుకుందాము. మనకి ఇప్పుడు చపాతీ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి పొరలు పొరల కింద చాలా బాగా వచ్చింది కదా. రైస్, చపాతీ, చిక్కుడుకాయ టమాటా కర్రీ, చిక్కుడు గింజల కర్రీ. ఈ రోజు మా లంచ్ అండి ఇది. ఇవి ఎలా ఉన్నాయో కమెంట్ చేసి నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.